లెమ్ము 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 సోదరా, లెమ్ము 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 సోదరా. కర్మపూర్ణ నిరత సిద్ధి గునికి పట్టు ఏదియో, ధర్మ పదము మీరకొండ కర్మలచట జరుగును. కర్మపూర్ణ నిరత సిద్ధి గునికి పట్టు ఏదియో, ధర్మ పదము మీరకొండ కర్మలచట జరుగును. ధైర్య స్థైర్య సద్గుణాలు మెలగుతావు ఏదియో, విమలశీల గణ వికాస ప్రగతికేది నిలయమో. అస్వతంత్ర స్వర్గసీమ నిర్మింపగ తరలిరమ్ము. లెమ్ము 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 సోదరా, లెమ్ము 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 సోదరా, లెమ్ము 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 సోదరా, లెమ్ము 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 సోదరా.
ఇంకోసారి ప్లే చేద్దామండి, బాగుంది కదా పాట. ఇంకోసారి ప్లే చేద్దామని అందరూ ఒక్కసారి ఓంకారం చేయండి.
నిర్మింపగ తరలిరమ్ము. అస్వతంత్ర స్వర్గసీమ నిర్మింపగ తరలిరమ్ము. లెమ్ము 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 సోదరా, లెమ్ము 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 సోదరా. భీతి లేక మనిషి ఎచట శిరము నెత్తి నిలుచును, తనివి తీర జనులకెల్ల జ్ఞాన సుధలు దొరుకును. భీతి లేక మనిషి ఎచట శిరము నెత్తి నిలుచును, తనివి తీర జనులకెల్ల జ్ఞాన సుధలు దొరుకును. అడ్డుగోడ లేని సమ సమాజమెచట మరలును, హృదయాంతరాల చరితము సత్తమెచట నిలుచును. అస్వతంత్ర స్వర్గసీమ నిర్మింపగ తరలిరమ్ము. లెమ్ము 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 సోదరా, లెమ్ము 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 సోదరా. కర్మపూర్ణ నిరత సిద్ధి గునికి పట్టు ఏదియో, ధర్మ పదము మీరకొండ కర్మలచట జరుగును.
కర్మపూర్ణ నిరత సిద్ధి గునికి పట్టు ఏదియో, ధర్మ పదము మీరకుండ కర్మలచట జరుగునో, ధైర్య స్థైర్య సద్గుణాలు మెలగుతావు ఏదియో, విమలశీల ఘన వికాస ప్రగతికేది నిలయమో. అస్వతంత్ర స్వర్గసీమ నిర్మింపగ తరలిరమ్ము. లెమ్ము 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 సోదరా, లెమ్ము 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 సోదరా, లెమ్ము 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 సోదరా, లెమ్ము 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 సోదరా.
భారత్ మాతా కీ వందే వందే వందే. జై శ్రీరామ్.
మళ్ళొకసారి, మళ్ళొకసారి.
ఇది విజిల్స్ కొట్టడం, చప్పట్లు కొట్టడం అది కాదండి కాంటెక్స్ట్. ఇక్కడి నుంచి ఏం తీసుకోవాలండి మనం? స్ఫూర్తి తీసుకోవాలి. సో మనం ఎవరి వెనకాల వెళ్తే అవన్నీ అందరూ చేస్తారు, చెయ్యాలి. భజన చేస్తున్నారు ఇందాకడ, ఇక్కడ భజన జరుగుతుంది. సరే, ఇక్కడ చైతన్యవంతులు హిందువులు కాబట్టి కింద తన్ని పంపించేస్తాం వేరే వాళ్ళు వస్తే. మామూలుగా అయితే వదిలిపెట్టేసి వెళ్ళిపోతాం అక్కడి నుంచి కదా, జరిగేది అదే కదా. ఇంకో ప్లేస్ చూసుకుందాం. చిన్న విషయం చెప్తాను, మా ఉయ్యూరు శివాలయంలో సంగతి. రాహు కేతువులో కేతు విగ్రహం ముక్కు అవి ఇవి తీసేశారండి గుడికి. అప్పుడు జరిగినాయి కదా వరుస పెట్టి దేవాలయాల మీద దాడులు జరిగిందని తెలియగానే ఈవోకి ఫోన్ చేశారంటే గుడికి వెళ్ళాను. వెళ్తే అదేం లేదండి, ఏదో చిన్న తగిలి అభిషేకం చేస్తుంటే తగిలి విరిగిపోయింది అన్నాడు. దేంతో అభిషేకం చేశారు? రాట్లతోనూ సోల్తో ఏమైనా చేశారా అని అడిగాను నేను. మళ్ళీ అభిషేకం నీళ్ళతోనే కదా, ఏదో బిందె తగిలిందని. సరే పోలీస్ కంప్లైంట్ ఇస్తే సీఏ వచ్చాడండి. సీఏ రోజు కలిసి ఆయనే, ఇప్పుడు మినిస్టర్ గారు బంధువులు, ఇప్పుడు కొత్తగా వచ్చిన మినిస్టర్ గారికి ఏసీపీనే అది అవుతున్నాడు అతను. నేను మన మినిస్టర్ గారి దగ్గరికి వెళ్తే నవ్వుతూ కనపడ్డారు. రాహుకేతువులు మాత్రం మీరు వారగంటతో చూశారు, వాళ్ళు మిమ్మల్ని వారగంటతో చూస్తారన్న. అంటే మీకు అర్థమైందా? వచ్చి పూజారి గారిని బెదిరించి ఏం జరిగింది చెప్పు అన్నాడు. అనగానే ఆ అభిషేకం చేస్తుంటే బిందె తగిలిందండి అన్నాడు అని చెప్పి కేసు క్లోజ్ చేశారండి. ఉయ్యూరులో రోజుకు శివాలయానికి మా ఊళ్ళో 3000 మంది, 3000 నుంచి 4000 మంది దండం పెట్టుకోవడానికి వస్తారు కదండి. అంత పెద్ద గుడి. కేసు పెట్టడానికి ఒక్కడే వచ్చాడండి. ఎవరు? నేనే ఆ నీచుణ్ణి.
ఓవర్ నైట్ ఆ కేతు బొమ్మ, రాహు కేతుల బొమ్మలు రెండు తీసేసి కొత్త విగ్రహాలు ప్రతిష్ట. అలా చేయకూడదండి. ప్రతిష్టకి దానికి సమయం వేళాపాలా ఉంటుంది. అవేమీ లేకుండా చేసేసారు. 3000 మంది దండం పెట్టుకోవడానికి వివిధ అకేషన్స్లో వస్తుంటే ఆ గుళ్ళో కేసు పెట్టడానికి ఒక్కడు కూడా రాలేదండి. నా తండ్రి నుంచి నా తల్లి నుంచి వచ్చిన సంస్కారము, నాకు ఆర్ఎస్ఎస్ నేర్పిన నా తండ్రి సంఘ ప్రచారం చేశాడు వచ్చిన సంస్కారం వచ్చింది. కానీ 2999 నా దృష్టిలో హిందువులు కాదు, కాదు, కాలేరు వాళ్ళు. అలాంటి వాళ్ళు హిందువులు కాదు, వాళ్ళు హిందువులు కాదు, హిందువేతరులే వాళ్ళు. ముస్లింలు, క్రిస్టియన్లే వాళ్ళు. అట్లీస్ట్ ముస్లిం క్రిస్టియన్స్ వాళ్ళ రిలీజియన్ని డిఫెండ్ చేస్తున్నారు. సిగ్గు లేదంటండి మనకి. మనకెందుకన్నా, మనకెందుకు అంటున్నాడు ఒకడు నాతో గుళ్ళో. మనకెందుకన్నా, మనకెందుకు గుడి విగ్రహం పెట్టేస్తారు ఏమవుద్దని. అంటే అప్పుడు చెప్పాల్సింది వేరే చెప్పి, ఇక్కడ టెర్మినాలజీ బాగుండదు, మీకు అర్థమైంది? అక్కడ వేరే చెప్పాను, బాగుండదు కాబట్టి ఇక సభాముఖంగా ఆపాను దాన్ని. సో ఇలాంటి సమాజంలో మనం ఉంటున్నాము, ఇలాంటి సమాజంలో మనం ఉంటున్నాము. చైతన్యం పొందండి. ఈలోపు టీ కూడా వచ్చింది, టీ తాగి చైతన్యం పొందండి. మంచి ఖుషి గారు పంపించినటువంటి ఖుషిగా ఉండే పరమాన్నం కూడా వచ్చింది, మసాలా వడ కూడా వచ్చింది. తీసుకుని వెంటనే లోపలికి వచ్చేయండి, ఎంత తొందరగా వస్తే అంత తొందరగా.